హాయ్ ఫ్రెండ్స్, పత్తి విత్తనాలు ఒక్కరోజు అయితే బాగా వర్షం పడితే ఆ వర్షానికి పత్తి విత్తనాలు నాటారు ఈ చేలో. నేలంతా బెట్ట కొట్టిపోయింది, కొంచెం కూడా నిమ్మలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడే బుడ్డి బుడ్డి మొక్కలు బయటకు వచ్చాయి, ఆకులు కూడా రాలేదు ఇంకా. ఇక్కడైతే పాది లేదు, దూరం అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా మొలిసినాయి. నిమ్మైతే చాలలేదు. గాలి అయితే బాగా తోలుతుంది, చెట్లు ఊగిసలాడుతున్నాయి గాలి. ఎంత ఊగుతుందో గాలికి. ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. చేలో అయితే పత్తి విత్తనాలు నాటారు. చూడండి సాళ్ళు ఎలా కనిపిస్తున్నాయో, పత్తి సాళ్ళు. పచ్చి బాగా వేసారు, మొక్కలు కూడా తిన్నగా లైన్గా మొలిసినాయి. ఈ చేను అయితే మా ఊర్లో ఇది కొండమాన్యం అంటారు, అంటే దేవుడి మాన్యం అనమాట. వేలం పాట పెట్టుకొని పాడుకుంటారు. ఎవరైతే డబ్బులు కట్టి పాడుకుంటారో వాళ్ళు ఈ పొలం చేసుకుంటారు సంవత్సరానికి ఒకళ్ళు. పడుపాదులు అయితే బాగా పడతాయి ఫ్రెండ్స్. చూడండి ఈ మొక్కకి ఈ మొక్కకి ఎంత తేడా ఉందో. సరే ఫ్రెండ్స్, మా ఊరి వాతావరణం.